పాప పాప యాడికి పోతున్నాం రా?
Hockey court.
ఎక్కడ?
Integrated sports complex.
పేరు పేరు
పేరా integrated Sports complex.
Integrated sports complex.
కాదు కాదు, ఎవరు?
వాడు తెలుసులే ఆ పిల్లగాడు.
యా పిల్లగాడు? కోసిల్.
ఇదేం సర్కిల్ బాబాయ్?
ఇదే నాలుగు రోడ్ల సర్కిల్, అన్నా క్యాంటీన్ సర్కిల్.
ఇదే నాలుగు రోడ్లు. మెయిన్ సర్కిల్ ఏది పులివెందుల్లో?
శ్రీలంకలో
అదే పులంగల్లేనా?
అన్ని ఇచ్చింది ఎవరున్నారు నాయన అన్నా చూడు, అదే.
ఇదే కదా మెయిన్ బస్ స్టాండ్.
ఇప్పుడు ఇదే మెయిన్ బస్ స్టాండ్.
మా చెల్లెలకి మా తమ్మునికి స్కూల్ నాలుగు గంటలకైతే అయిపోతుంది. వచ్చి రాగానే ఒక అర్ధ గంట ఏదో ఒకటి తినేసి ఇంటికాడ మళ్ళీ హాకీ ప్రాక్టీస్కి అయితే పోతున్నారు. మన పులివెందులలో అయితే ఇది ఒక హాకీ స్టేడియం అనమాట, పెద్దది. మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం మూడు హాకీ స్టేడియంలు ఉంటే అందులో పులివెందుల్లో ఉండే ఈ హాకీ స్టేడియం ఒకటి. పులివెందుల్లో షూటింగ్ ఉంటే అయిపోయి చేసుకొని మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. నేను కూడా ఉండి ఇంటి దగ్గర ఏం చేయాలని వీళ్ళతో పాటు నేను కూడా బాబాయ్ బైక్లో ఎక్కేసి ఈ స్టేడియం దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడైతే చాలా మంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు, రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అలాగే హాకీ నేర్చుకొని కూడా చాలా మంది పిల్లలు అయితే వచ్చినారు. ఇక్కడ కోచర్ మాత్రం హాకీ మాత్రం చాలా బాగా పర్ఫెక్ట్గా నేర్పిస్తున్నారు. మనం ఇప్పుడు లోపలికి పోదాం అనుకుంటే లోపలికి ఎవరిని అలో లేదు, ఓన్లీ అక్కడ ప్రాక్టీస్ చేసే వాళ్ళే అంట. ఒకవేళ పోయి ఒక సైడ్ కూర్చోవచ్చు లోపల చూస్తా. ఇప్పుడు నేనైతే ఇక్కడికి వచ్చిన కూర్చొని చూద్దామని. మా పిల్లలు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకునే టైంలోనే మా హేమంత్ గాడు ఎక్కువ చేసినాడంట. ఎక్కువ అంటే ఏం లేదు, ఆ గేమ్లో అడ్డం దూరినాడంట. రైట్ సైడ్ పోవాల్సింది లెఫ్ట్కు దూరింటే వేరే పాప హాకీ బ్యాట్ తీసుకొని చూసుకోకుండా కన్ను దగ్గర రైట్ సైడ్ కొట్టేసింది. రక్తం మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా మా వానికి పది నిమిషాలు బ్రేకప్ అయితే ఇచ్చినారు. బాగా చల్ల కింద పనుకున్నాడు. చూడండి కన్ను దగ్గర ఎంత దెబ్బ తగిలిందో. మామూలే ఇలాంటి ప్రాక్టీస్లలో గేమ్స్లలో ఈ దెబ్బలు బాగా నేర్చుకోవాలి కాబట్టి తప్పదు. ఏం పాప వాటర్ తప్పిగా అవుతున్నాయి, తాగు.
టైం వచ్చేసి ప్రజెంట్ ఖచ్చితంగా సెవెన్ అయితే అవుతుంది. గేమ్స్ అయితే ప్రాక్టీస్ అయిపోయినాయి. ఇప్పుడు ఎక్సర్సైజ్, ఎండ్ ఎక్సర్సైజ్ అనమాట ఇదంతా. లాస్ట్లో వెళ్ళేటప్పుడు కూడా ఈ ఎక్సర్సైజ్ అంతా ఉంటుంది. వీళ్ళు ఏమేమి నేర్చుకున్నారు, ఏం కథ, ఎవరు అల్లరి చేస్తున్నారు, ఏం కథ అనేది ఇప్పుడు అంతా కోచర్ చెప్పేసి అరు అరుస్తాడనమాట. రేపటి నుంచి వీళ్ళు ప్రాక్టీస్లో ప్రాక్టీస్ చేయకుండా ఏంది వ్యవహారం పెట్టినారంట.
ఆ, చిన్ ఒక చిన్న అక్క అక్క ఆ, నేను నీకు ఆ, నువ్వు నువ్వు నాకు ఒక రెండు గోళ్ళు వేసి ఇచ్చా, నేను నీకు ఆ, మూడు గోళ్ళు వేసి ఇచ్చా అనిందా.
ఆ, ఆ, ఉమ్, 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 సైడ్ రైట్ రా.
అందుకు ఆ, నేను అక్క మాటలు విన్నా.
ఉమ్, ఉమ్,
డీల్ అనిందా, డీల్ అనిందా.
ఉమ్.
అందుకు కోచ్ అక్కని ఇరవై గుంజలు తెప్పించినాడు.
హ్యాపీనేనా?
హ్యాపీ.
అన్నకి దెబ్బ తగిలిందే, నీకు బాధగా లేదా?
లేదు, చాలా హ్యాపీ.
ఏమి ఏమి ఎందుకట?
ఎందుకంటే నాకు ఏడు వాసన కదా, అప్పుడు పిసికి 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 పెట్టినాడు.
ఆ, ఆ, ఉమ్.
అందుకు వానికి దెబ్బ తగిలిందా, వానికి నేను పిసికి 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 పెట్టా.
పొద్దున్న రావా నువ్వు ప్రాక్టీస్కి?
ఆ, రాను, ఊరికనే.
ఏమి ఈవినింగ్ ఒకటే నచ్చేది.
ఆ, వచ్చేది ఒక్కటే. ఆ.
ఉమ్. మీ కోచ్ పేరేం పేరు?
ఆ, రవికుమార్ కోచ్. ఏమింగా?
ఏంలే, వానికి దెబ్బ తగిలింది కదా, ఏ బాధపడతావులే అనుకుంటే నువ్వు హ్యాపీగా ఉండాలి.
Yes, I am the foolish happy.
ఉమ్.
నీకు తెలుసా,
ఉమ్?
నేను I'm the foolish happy అంటే చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
ఎవరు కొట్టింది
ఎవరా అన్నకు నాకేం తెలుసు?
దెబ్బ? దెబ్బ దెబ్బ ఏదో ఈ పాపనే, ఈ పాపనే కొట్టింది.
ఆ?
ఆ, దా ఇది పట్టుకో, ఉండు వానికి దెబ్బ వీడియో తీద్దాం.
నాకు
తగిలింది, రక్తం వచ్చింది.
చిన్నది.
రెప్ప లేకపోయింటే గుడ్డే లేదు తెలుసా? ఎత్త తగిలింది, పెద్దగా తగిలింది. అదే రెప్ప మూసుకో చూడు. ఆ రెప్ప లేకపోతే కంటి పడేది పాపం.
ఖచ్చితంగా సెవెన్ టెన్ కల్లా అయితే బయటకు వచ్చేసినాము. ఇంకా ఇంటికి పోతానే వీళ్ళు మళ్ళీ ఏదో ఒకటి తినేసి ఇంకా హోంవర్క్ అయితే కూర్చుంటారు ఎయిట్ థర్టీ వరకు. ఇంకా ఎయిట్ థర్టీ తినడం, నైన్ కల్లా పడుకోవడమే ఇంకా వీళ్ళు పిల్లలు. మళ్ళీ పొద్దున్నే లేస్తారు ఆరు గంటలకల్లా. ఇలా వీళ్ళ డైలీ రొటీన్.